Telugu ఇండస్ట్రీకి తారాజువ్వలా వచ్చి అంతే వేగంగా పాతాళానికి పడిపోయాడు ఉదయ్ కిరణ్. 2000లో చిత్రం సినిమాతో పరిచయమై నువ్వు నేను మనసంతా నువ్వే లాంటి సినిమాలతో సూపర్ స్టార్ అయిపోయాడు ఉదయ్. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి ఊహించనంత వేగంగా స్టార్ హీరో అయ్యేసరికి ఇండస్ట్రీలో అందరి కళ్ళు ఉదయ్ కిరణ్ మీద పడ్డాయి. మామూలుగానే చిరంజీవి కూడా ముందు నుంచి ఉదయ్ అంటే స్పెషల్ అభిమానం చూపించాడు. దానికి తోడు తనకు ఎలా అయితే అల్లు రామలింగయ్య తోడుగా నిలిచాడో అలా ఉదయ్ కిరణ్ కెరియర్కు తాను కూడా తోడుగా నిలవాలని తన కూతురు నిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నాడు. అప్పట్లో చిరంజీవి పెద్ద కూతురు సుస్మితతో నిశ్చితార్థం కూడా అయింది. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల పెళ్లి క్యాన్సిల్ అయింది. ఆ వెంటనే ఉదయ్ కెరియర్ తలకిందులైపోయింది. అప్పటి వరకు చేతినిండా సినిమాలతో ఉన్న ఉదయ్ కిరణ్ ఒక్కసారిగా ఖాళీ అయిపోయాడు. వేగంగా 14 సినిమాలు ఆగిపోయాయి. అందులో చాలా వరకు సినిమాలు చివరి దశలో ఉన్నాయి. అయినా కూడా అవన్నీ ఆపేయమని ఆ నిర్మాతలకు కొందరి దగ్గర నుంచి బెదిరింపు కాల్స్ వెళ్లాయనే ప్రచారం ఇండస్ట్రీలో ఉంది. ఇవన్నీ అందరికీ తెలిసిన నిజాలే. ఆ కుర్ర హీరో జీవితం అలా అర్ధాంతరంగా ముగిసిపోవడానికి కారణం చిరంజీవి కుటుంబమే అని అప్పట్లో కోడై కూసింది జనం. అయితే ఇప్పుడు అవన్నీ ఎందుకు అనుకుంటున్నారా? ఎందుకంటే ఆ మధ్య తేజ ఈ హీరో బయోపిక్ చేస్తాడనే వార్తలు వచ్చాయి. దీనిపై అప్పట్లో తేజ కూడా సరే అన్నాడు. ఉదయ్ జీవితం ఇప్పటి కుర్ర హీరోలకు గుణపాఠం అవుతుందని, అలాంటి హీరో ఇండస్ట్రీకి మళ్ళీ దొరకడని చెప్పాడు ఈయన. అసలు ఉదయ్ జీవితాన్ని ఎవరు నాశనం చేశారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని, అతని జీవితంలో జరిగిన ప్రతి సంఘటన తనకు తెలుసు అంటున్నాడు ఈ దర్శకుడు. అందుకే అప్పట్లో ఉదయ్ జీవితంపై కాబోయిన అల్లుడు అని టైటిల్ పెట్టి బయోపిక్ కూడా ప్లాన్ చేశాడు ఈయన. అయితే ఏమైందో ఏమో కానీ ఉన్నట్టుండి ఈ బయోపిక్ ఆపేశాడు. దానికి కారణాలు మాత్రం ఇప్పటి వరకు చెప్పలేదు తేజ. కానీ ఆ మధ్య ఒకసారి చెప్పాడు ఈ దర్శకుడు. తాను ఉదయ్ జీవితాన్ని తెరకెక్కించకపోవడానికి కారణం ప్రత్యేకంగా ఏం లేదని, ఆయన జీవితంపై సినిమా చేసి డబ్బులు సంపాదించుకోవాలా అనే ఒకే ఒక ఆలోచనతో ఆపేశానని చెప్పాడు. ఒకవేళ అన్నీ అనుకున్నట్లు జరిగి ఉదయ్ కిరణ్ జీవితాన్ని తెరపై తేజ ఆవిష్కరించి ఉంటే మాత్రం ఖచ్చితంగా అది మరో సంచలనం అయి ఉండేది. ఏదేమైనా ఓ కుర్ర హీరో జీవితం మాత్రం ఇండస్ట్రీలో రాజకీయాలకు అడ్డంగా బలైపోయిందనేది మాత్రం కాదనలేని నిజం. ఆ కాబోయిన అల్లుడు సినిమాగాని వచ్చి ఉంటే చాలా విషయాలు ప్రేక్షకుల ముందుకు వచ్చేవి. బహుశా తేజ అంత ప్రెషర్ తీసుకోలేక ఈ సినిమా ఆపేసి ఉండొచ్చు అనేవాళ్ళు కూడా లేకపోలేదు. కారణం ఏదైనా కానీ ఒక సెన్సేషనల్ బయోపిక్ ఆదిలోనే ఆగిపోయింది. ఇప్పటికీ కూడా ఉదయ్ కిరణ్ జీవితం మీద ఒక సినిమా చేయాలని చాలా మంది అనుకుంటారు. కానీ అలా చేయాలి అనుకుంటే ఇండస్ట్రీలో కొంతమందిని వాళ్ళు ఎదిరించాలి. అలా ఎదిరించి సినిమా చేసే దమ్మున్న దర్శక నిర్మాతలు వచ్చిన రోజు ఉదయ్ జీవితం తెర మీదకు వస్తుంది. అప్పటి వరకు ఈ ఎదురు చూపులు తప్పవు.